అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేమిటంటే మేషరాశి వారికి ఊహించిన విధంగా ఫోన్ కాల్. ఎందుకు వీళ్ళకి ఆ ఫోన్ కాల్ రాగానే కాళ్ళు చేతులు వణికిపోయేంత షివరింగ్ వస్తుంది అనే పూర్తి అంశాలపై ఈ వీడియోని మనం పూర్తిగా క్లారిటీగా తెలుసుకుందాం. మేషరాశి వారు సాధారణంగా ధైర్యంగా ఉంటారు. ఏ విషయం వచ్చినా సరే ఎదుర్కొనేటువంటి తత్వం. కానీ ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు రోజుల్లో వచ్చేటువంటి ఫోన్ కాల్ మాత్రం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ కాల్ మీరు ఊహించినట్టుగా వస్తుంది, కానీ ఊహించిన స్థాయిలో కాదు. ఇలా ఒకసారి వస్తే బాగుండేది అని లోపల అనుకున్న విషయం ఒకసారిగా నిజంగా అనిపిస్తుంది. మరి ఆ విషయం గురించి ఏమిటి? మరి అలాగే ఈ ఫోన్ కాల్ రకరకాలుగా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి భయం కలిగించే కాలా, లేక ఆకస్మికంగా కోపం తెప్పించేటువంటి కాలా, లేదా భావోద్వేగాన్ని కలిగించేటువంటి కాలా, లేక ఆకస్మిక నిర్ణయాన్ని తీసుకునేటువంటి కాలా, అవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మేషరాశిలో పుట్టినవారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తదుపరి కృతికా నక్షత్రం ఒకటవ పాదం. ఈ పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి మేషరాశి కిందకైతే వస్తారు. మేషరాశి రాశి చక్రాలోనే నెంబర్ వన్గా ఉంటుంది. మొదటి రాశి కనుకే వీరు ఎప్పుడూ కూడా చాలా పూర్తిగా ధైర్య ధైర్య సాహసాలు కలిగిన వారు. వీరికంటే ఒక ప్రత్యేకమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పనైనా సరే నిజాయితీగా చేయగలుగుతారు. ఎవరి ముందు కూడా అస్సలు తలవంచరు. ఎంత పనైనా సరే, ఎంత చిన్నదైనా ఎంత పెద్దైనా సరే నీతి నిజాయితీగా చేయాలని వీరి యొక్క ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కొన్ని ఆలోచనలు. మరి మేషరాశి వారికి ఉండేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి బలహీనతలు ఏమిటంటే కోపం త్వరగా వస్తుంది. ఏదైనా సరే శాంతంగా ఆలోచించాలి, శాంతంగా నిలబడాలి, శాంతంగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఒక్కసారిగా ఏదో ఒక రూపంలో కోపం అనేది తెచ్చుకుంటారు. మరి మాటలతోనే సమస్యలు తెచ్చుకోవడం అంటే ఎవరితో అయినా కానీ ఈజీగా మాట్లాడేటువంటి మనస్తత్వం కలిగిన వారు. అది మనసులో ఉన్న మాట మొహం మీద చెప్పేస్తారు. కానీ అలా చెప్పడం వలన ఎదుటివారు వీరిపై ఎక్కువగా కోపం తెచ్చుకుంటారు. కాబట్టి ఓపిక కూడా కొంచెం తక్కువే. తర్వాత కొంచెం పశ్చాత్తాపం పడతారు. అయినా సరే ఎక్కువగా కొన్ని కొన్ని సంబంధాల్లో కూడా ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. మోసమైతే అక్షర అస్సలు క్షమించరు. తమ వారిని ఎవరు బాధ పెట్టినా కూడా అస్సలు ఊరుకోరు. ఇక పని పని విషయంలో అయితే మాత్రము కొత్త పనులు మొదలు పెట్టడంలో ముందుంటారు. పోటీ ఎక్కువగా ఉన్న చోట ఎక్కువగా ఎదుగుతారు. ఒత్తిడి ఎక్కువగా ఉంటే శారీరకంగా శారీరక అలసట చాలా త్వరగా వస్తుంది వీరికి ఒక్కొక్కసారి. మరి ఈ కాలు వీరికి ఏ విధంగా వస్తుంది? మరి ఊహించినటువంటి ఫోన్ కాల్స్ అంటే ఇప్పుడు మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. ఊహించని ఫోన్ కాల్స్ అంటే ఏమిటి? ఊహించని ఫోన్ కాల్స్ అంటే ఊహించని విధంగా వచ్చేది ఏంటంటే ఆకస్మికంగా వచ్చేటువంటి ఫోన్ కాల్స్ అన్నమాట. అవే మనకి భయాన్ని కలిగించవచ్చు, లేదా ఏదైనా సమస్యని కలిగించవచ్చు, ఏదైనా టెన్షన్ కలిగించవచ్చు, లేదా భావోద్వేగాన్ని కూడా కలిగించవచ్చు. అందులో ముఖ్యంగా కలిగించేటువంటి కాల్స్ ఏంటంటే మేషరాశి వారికి ఆకస్మికంగా కోపం తెప్పించేటువంటి కాల్ ఒకటి వచ్చే అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. ఇది ఏమిటో ఇప్పుడు మనం వివరిద్దాం. ఎదుటివారు గొంతు ఎత్తి మాట్లాడతారు. అంటే నిందలు, ఆవేశాలు, బెదిరింపు మాటలు అనమాట. ఇది మేషరాశి వారికి వెంటనే రక్తం మరిగిపోతుంది. కాల్ కట్ చేసిన తర్వాత కూడా టెన్షన్ తగ్గదు. ఎందుకంటే ఎదుటివారు ఎప్పుడూ కూడా మనం చేయకపోయినా చేశామని నిందలు వేయటం, మనం మనకి ఏదైనా మన పని మనం చూసుకున్నా ఎవడో ఒకడు మనకి ఆదేశాలు ఇవ్వడం, ఎవడో ఒకడు చేసి నువ్వు ఇలా చేసావు ఇలా చేసావు అని బెదిరించ ఎదుటివారు గొంతెత్తి మాట్లాడటం చేస్తూ ఉంటారు. అలాంటి చేసేవారికి వీడెప్పుడు ఎప్పుడు కూడా తలదించడు. ఎందుకంటే చాలా సింపుల్గా పాజిటివ్గా ఉండేటువంటి వ్యక్తి, కోపం వస్తేనే ఎవరిని పట్టించుకోనటువంటి వ్యక్తి, వీడిని ఫోన్ మేషరాశి వారికి ఫోన్ చేసి నువ్వు ఇలా చేసావు, ఇలా అన్నావు, ఇలా అన్నావు అని ఏదో ఒక రూపంలో పెడితే ముందు కోపంగా మాట్లాడతారు. రక్తం మరిగిపోయి బీపీ పెరిగి ఒక్కోసారి ఆ టెన్షన్ వల్ల వీరికి ఆ టెన్షన్ కూడా చాలా తగ్గదనమాట. అలాంటిది ఒకటి. ఇక రెండోది, కొన్ని కాల్స్ ఎక్కువగా ఎవరి నుంచి వస్తాయంటే ఆఫీస్ సీనియర్స్ నుంచి, అంటే ఉద్యోగం చేసేవారిలో ఆఫీస్ సీనియర్స్ నుంచి, కుటుంబ కుటుంబంలో అధికార స్వభావం ఉన్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి, మీపై ఆధారపడినటువంటి ఒక వ్యక్తి గురించి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఒక్కొక్కసారి బీపీ పెంచుతుంది. కొంచెం టెన్షన్ తగ్గించుకుంటే మీరు మరింత ఉత్తమం. ఇక రెండోది ఏంటంటే కొన్ని భయాన్ని కలిగించేటువంటి కాల్స్ కూడా వస్తుంటాయి. ఇది సీరియస్ విషయమైనా మొదలు పెడదాం. ఎందుకంటే డబ్బు విషయంలో కానీ, మనం ఏదైనా పరువు ప్రతిష్టల విషయాల్లో కానీ, లేదా ఏదైనా డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఒక్కొక్కసారి నిజం కన్నా భయమే ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏదో మన ఏం చేయరు, కానీ ఎవరైనా కొద్దిగా పై అధికారుల నుంచి ఫోన్ వస్తుంటే ఏంటంటే ఊహించకుండానే టెన్షన్ మొదలవుతుంది. ఆ టెన్షన్ మీకు వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి మిత్రమా. సో నిజం కన్నా భయం ఎక్కువ ఉంటుంది మీకు. సో మేషరాశి వారికి బయట బల బలంగా కనిపించినా లోపల కాస్త ఆందోళన అయితే మీరు ఖచ్చితంగా పడతారనమాట. ఇది ముఖ్యమైనటువంటిది. ఇక రెండోది, భావోద్వేగాన్ని కూల్చేటువంటి కాల్. గతాన్ని గుర్తు చేస్తూ మాట్లాడడం, నీ వల్ల నా జీవితంలో అయిందని మాటలు, ప్రేమ, బాధ, కోపం అన్నీ కలిసి మాట్లాడడం. ఇది మేషరాశి వారికి ముఖ్యంగా ఉంటుందన్నమాట. అంటే ఇది శారీరకంగా కూడా అలసట తెప్పిస్తుంది. కాళ్ళు చేతులు చల్లబడడం, గుండె దడ. అంటే గతాన్ని గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. నువ్వు ఊహించిన స్త్రీ నీ దగ్గర నుంచి దూరం అయిపోవటం, వాళ్ళు ఏదన్నా నిన్ను ఏదో ఒకటి చెప్పి నీ వల్ల ఇలా జరిగింది, నీ గురించి ఇలా చేస్తాను, ఇలా చెప్తాను, ఇలా మాట్లాడతానని అనడం, అవన్నీ కూడా ఒక్కొక్కసారి మనకి భయాందోళన కూడా కలిగిస్తూ ఉంటాయి. ఇలాంటి సమయంలోనే ఆకస్మిక నిర్ణయం తీసుకునేలా కూడా కొన్ని కాల్స్ వస్తుంటాయి. వెంటనే అవునా కాదా చెప్పు అని ఒత్తిడి చేసేటువంటి కాల్స్. ఆలోచనకు సమయం ఇవ్వరు. తర్వాత మేషరాశి వారు అలా ఎందుకు చెప్పానా అని తర్వాత బాధపడతారు. సో ఇది వీరికి ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనసులో చాలా కాలంగా పెట్టుకున్నటువంటి ఆలోచన నుంచి బయట మాటగా వచ్చినప్పుడు శరీరం కూడా స్పందిస్తుంది. ఇదే మేషరాశి వారికి ఉండేటువంటి ఒక ప్రత్యేకత. ఉదాహరణకి ఏంటంటే ఎవరైనా మేషరాశి వారు ఉన్నారనుకోండి, చాలా రోజులుగా ఒక వ్యక్తి నుంచి కాల్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు.
కానీ అది వస్తుందా రాదా అనే అనుమానంతో దాన్ని పక్కన పెడతారు. అలాంటి సందర్భంలోనే ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీన ఒక వ్యక్తి నుంచి కాల్ రావడం, మాటలు మొదలవడం వలన వెంటనే వీరికి బీపీ పెరుగుతుంది. చేతుల్లో స్వల్ప వణుకు రావడం కూడా జరుగుతూ ఉంటాయి. అవి మనం ఊహించిన విధంగా కూడా ఉంటుందన్నమాట. ఇలా ఎందుకు జరుగుతుందంటే మేషరాశి వారికి ఆలోచించే విషయం లోపల ఎక్కువగా ఎనర్జీగా నిల్వ ఉంటుంది. ఎనర్జీకి ఇప్పుడు అవుట్లెట్ దొరుకుతుంది. అందుకే మనసు మాత్రం మనసు మాత్రమే కాదు శరీరం కూడా రియాక్ట్ అవుతుంటుంది. ఇది ఇది చెడు సంకేతం అయితే కాదు నాకు తెలిసి. ఇది ఆలోచనలకి సరైన దిశ ఉందని చెప్పేటువంటి సూచన. ఇది మీ ఊహ లేదా మీ ఇన్స్టిట్యూషన్ కానీ అని కూడా పనిచేసేటువంటి సంకేతకాలు ఉన్నాయి. ఆ కాల్ తర్వాత మేషరాశి వారికి ఒక క్లారిటీ వస్తుంది. ఇక ఎదురు చూడాలా, ముందుకు వెళ్ళాలా అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుందన్నమాట. మొదటి క్షణం వణుకు వచ్చినా తర్వాత ధైర్యం పెరుగుతుంది. ఎందుకంటే మేషరాశి వారు ఎప్పుడూ కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూడరు. మరి డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలోగా ఆ ఫోన్ కాల్ మీ చేతుల్ని వణికిపోవడానికి కారణం భయం కాదు మిత్రమా, ఇది ఊహ సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఇలాంటి సమయంలోనే ఈ కాల్స్ నిజమైన ప్రమాదకరం అంటే కాదు. ఇవి ఇది ఎందుకు ఎక్కువగా అంటే మాటల ఒత్తిడి, మానసికంగా పరీక్ష మరియు మీ స్పందనను పరీక్షించే పరిస్థితులు కాబట్టి. ఇది మేషరాశి వారికి శరీరానికి హాని అయితే సూచనలు అయితే లేదు. కాబట్టి మేషరాశి వారు తప్పక పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ఇది చాలా ముఖ్యం. కోపంగా ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడొద్దు అసలు. ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఫో కోపంగా ఉన్నప్పుడు ఫోన్ ఎత్తొద్దు. కాల్ ఎత్తాక ఓ ముప్పై సెకండ్లు వినండి ఫస్ట్. అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, అవతల వాళ్ళు ఏంటనేది ముందు ఒకసారి హలో అన్న తర్వాత ఎదుటివారు అనేది వినండి. అవసరం లేననిపిస్తే కట్ చేసేయండి వెంటనే, లేదా వెంటనే తిరిగి కాల్ చేయొద్దు. నిర్ణయాలు ఆ రోజే తీసుకోకండి మెయిన్ ముఖ్యంగా. మీరు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మౌనం మేషరాశి వారి యొక్క రక్షణ. ఇలా చేస్తేనే మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుందన్నమాట. మరి ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సమయంలోనే ఏదైనా ఒక ఫాన్ ఫోన్ కాల్ మీకు అశాంతిగా వస్తుంది అని ఆలోచన ఉన్నప్పుడు ప్రశాంతంగా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి లోతైన శ్వాసలు తీసుకొని మనసులో నేను ప్రశాంతంగా ఉన్నానని ఒక ఐదు సార్లు అనుకోండి. మరి ఇలాంటి సమయంలోనే కొద్దిగా ఒక చిన్న పరిహారం కూడా మేషరాశి వారు చేసుకుంటే మరింత ఉత్తమం. మరి ఈ రెండు రోజులు కూడా ఖచ్చితంగా మీరైతే ఒక తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా దాని చుట్టూరు కూడా పసుపు నీళ్ళతోటి శుభ్రం చేసి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆ తులసి కోట చుట్టూరు పసుపు, గంధం, కుంకుమతోటి అలంకరించి మరి వీలైతే కొన్ని పువ్వులు కూడా ఆ యొక్క తులసి కోటకి అందించి మరియు ఒక నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో తలుచుకోండి. మీరు ఏ పని అనుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీకు రాబోయేటువంటి కాల్స్ మరి వణుకు పుట్టించినా అది మీ జీవితం మంచి గురించేనని మనస్ఫూర్తిగా చెప్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.